South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి Sistla Jayashankar గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఇది చాలామంది ఫేస్ చేస్తున్న ఒక పెద్ద సమస్య అనే చెప్పవచ్చు. దానివల్ల కొంతమంది అడ్జస్ట్ అవ్వలేక బయట పడ్డ వాళ్ళు ఉన్నారు ఆ జీవితం నుంచి, కుటుంబ జీవనం నుంచి. కొంతమంది అందులోనే ఉండి ఇంకా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారనే చెప్పొచ్చు. అసలు సమస్య ఏంటి అని అంటే హస్బెండ్ కరెక్ట్గా లేకపోవడం, అంటే భార్య విషయంలో ఒక భర్త ఎలా ఉండాలో అలా ఉండకపోవడం, అన్ని రకాలుగా కూడా ఒక బాధ్యత ఇంట్లో కుటుంబ పరంగా కూడా బాధ్యతలు చూపించాల్సిన భర్త బాధ్యతలన్నీ కూడా వదిలేసి అలా తిరుగుతూ ఉండటము, తాగుడే కావచ్చు, తిరుగుడే కావచ్చు, అసలు ఇంకా పట్టించుకోరు కంప్లీట్గా ఇంట్లో. అలా ఉన్నప్పుడు చాలా నరకం చూస్తుందనే చెప్పాలి ఆ ఇంట్లో ఆ ఆడ మనిషి నిజంగా. అవి కొంతమంది బయటికి చెప్పుకోగలుగుతారు, కొంతమంది వాళ్ళ పేరెంట్స్కి చెప్పుకోలేరు. ఇటు హస్బెండ్కి చెప్పాలని ప్రయత్నించినా నీ వల్ల నేను ఇబ్బంది పడుతున్నా అని చెప్పి వినే అంత ఓపిక తనకుండదు, వినడు
ఈ సమస్య చెప్పుకునేది కూడా కాదు, ఒకళ్ళతో చెప్పుకుంటే చులకనగా చూస్తారనే భావన ఉంటుంది.
కాదు. నిజంగా కొంతమంది అంటే నాలుగు గోడల మధ్య నా భర్తతో నేను అప్పుడైనా చెప్పుకుంటా అనుకున్నా కూడా అలాంటి అవకాశం కూడా లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారికి దాని నుంచి బయటపడడానికి ఏదైనా పరిష్కారం ఉందా?
తప్పకుండా అమ్మ, ఇది ప్రతి మాతృమూర్తి అనుభవిస్తున్న సమస్య. ఏదైనా సరే సమస్య అనేది ఎప్పుడు కూడా ఒకళ్ళ వల్ల రాదు. భార్యాభర్త ఇద్దరు అనేది సంసారానికి రెండు చక్రాలు. ఈ రెండు చక్రాల్లో ఏ ఒక్కటి కరెక్ట్గా లేకపోయినా రెండోది కూడా నడవదు.
అవునండి,
దీనివల్ల అనేక రకాల సమస్యలు. ఒక ఇంట్లో భర్త కరెక్ట్గా ఉంటే భార్యకి సరైన అవగాహన లేక వచ్చే డిస్టర్బెన్సెస్ కొన్ని.
అవును
ఒక ఇంట్లో భార్య కరెక్ట్గా ఉన్నా భర్త అనాలోచిత చర్యల వల్ల, లేదా కొన్ని దుర్ కొన్ని చోట్ల కొన్నిసార్లు దుర్వ్యసనాల వల్ల, కొన్ని చోట్ల దురలవాట్ల వల్ల, కొన్ని చెడు సావాసాల వల్ల, రకరకాల ఇంటింటికి ఒక చరిత్ర ఉంటుంది, ఇంటింటికి ఒక రామాయణం ఉంది.
అవును, అంతే, అవును,
సో మెయిన్గా ఏంటంటే వీళ్ళిద్దరూ అండర్స్టాండింగ్కి రావాలంటే ఓపెన్గా మాట్లాడుకోవాలి, ఓపెన్గా ఒకరినొకళ్ళు అర్థం చేసుకోవాలి, తాను కూడా సాటి మనిషే అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, మగవాళ్ళకన్నా ఆడవాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఇంట్లో పని బాధ్యత ఉంటుంది.
అవును,
హౌస్ వైఫ్కి పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఇంట్లో పిల్లలు, పని, భర్త వాళ్ళకు వంట చేసి పెట్టడం, ఇంటి పని, వంట పని, అన్ని పనులు వాళ్ళకి ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి.
అందులో ఈ రోజుల్లో ఇద్దరూ ఉద్యోగం చేస్తే కానీ గడవని పరిస్థితి.
అవును.
ఒక కుటుంబం నడవాలంటే కనీసం లక్ష రూపాయలు కావాలి. చెరొక యాభై వేలు సంపాదిస్తే కానీ బేసిక్ నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వట్లే.
అవ్వట్లే. అవును.
ఎందుకే ఎందుకంటే ఒక ఉండటానికి ఒక మోస్తరు ఇల్లు డబల్ బెడ్రూమ్ కావాలన్నా కూడా ఇరవై ఇరవై ఐదు వేలు లేనిదే ఇల్లు లేదు.
అవునండి.
ఇలాంటి పరిస్థితుల్లో ఒకళ్ళనొకళ్ళు అండర్స్టాండింగ్ చేసుకోవడం, ఇద్దరు బయట కష్టపడి వచ్చి ఇద్దరు స్ట్రెస్కి లోనవడం, ట్రాఫిక్లోనే సగం జీతం అవుతుంది.
అవును.
పైగా ఆఫీస్లో ఉండే పరిస్థితులు, అక్కడ ఉద్యోగస్తులు, సాటి ఉద్యోగస్తులు, పై అధికారులు, వీళ్ళందరితో ఉండే పరిస్థితులు.
అవును. అవును. ప్రెషర్స్ ఉన్నాయి, ఓపిక పోతుంది.
ఈ ఈ ఈ క్రమంలో మగవాళ్ళు కనీసం ఇంటికి వచ్చి రిలాక్స్ అవ్వచ్చు, కానీ ఆడవాళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని అలాగే ఉంటుంది.
ఇంకో పని.
ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళని కాస్త ప్రేమతో మాట్లాడితే ఆ భర్త అనే వ్యక్తి కొంచెం నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు, నువ్వే చేయగలుగుతావు అనే మాట, ఒక చిన్న మాట, ఒక ప్రేమతో కూడుకున్న ఒక మాట వాళ్ళు రాజ్యాలు జయించి చూపిస్తారు.
అవును. అంతే.
అది తెలియక నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తావు, నేనేమన్నా సహాయం చేయనా, నేనేమన్నా చేయనా అంటే వద్దండి నేను చేసుకుంటానంటుంది అంటారు.
అంటారు. <chuckles>
కానీ నువ్వు పట్టించుకోకుండా కూర్చుంటే వాళ్ళు మన పైకి అనకపోయినా లోపల అనుకుంటారు, ఈ వెధవ అసలు నన్ను పట్టించుకోవట్లేదని ఏంటి.
అవును. పట్టించుకోవట్లేని. <chuckles>
ఎందుకంటే అది వాళ్ళ నిర్లక్ష్యానికి గురవటం అనేది భరించలేరు. ప్రేమపూరితమైన మాటలు, ప్రేమ వాళ్ళకి ప్రేమ ఆప్యాయత చూపిస్తే మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని సంసార బాధ్యతల్ని తను మోస్తుంది.
అవును. అవును.
విషయం ఎవరైనా గ్రహించాలి. ఎందుకంటే ఒక స్త్రీ ఎక్కడి నుంచో వేరే ఇంటి నుంచి మీ ఇంటికి వచ్చి మీతో ఫ్యామిలీ లైఫ్ని షేర్ చేసుకొని మీ ఇంట్లో మీ పిల్లల్ని కని మీ ఇంటి వంశాన్ని వృద్ధి చేస్తుంది
ఉద్ధరించింది.
కదా.
అవును.
అందుకని తను ఓర్పుతో సహనంతో ఉండాలి. బట్ ఇప్పుడున్న రోజుల్లో తనకి ఓర్పు సహనం కోల్పోతున్నారు, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది.
అవును. తగ్గిపోతుంది.
అందువల్ల ఇద్దరు ఉద్యోగం చేయాలి, ఇద్దరు కష్టపడాలి, స్ట్రెస్ ఇంటా బయట ఇవన్నీ. సో ఇవన్నీ కూడా ఏంటంటే మగవాళ్ళు అర్థం చేసుకొని, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకొని, ఇప్పుడు ఇలా చేద్దాం, ఇప్పుడు ఇలా చేద్దాం, నీకైతే ఇలా ఉంది కదా, మరి నీకు కష్టం ఉంది కదా, ఇది ఇట్లా చేద్దామని అనుకుంటే తను కలిసి నడుస్తుంది, కలిసి ముందుకెళ్తుంది.
అవును.
అండర్స్టాండింగ్ లోపించినప్పుడే ఆ కుటుంబం కుంటుపడుతుంది, ఆడపిల్లలు ఇబ్బంది పడతారు.
అవును.
అందుకని ఎవరైతే భర్త నిర్లక్ష్యానికి గురవుతున్నామని భావిస్తుంటారో వాళ్ళు నిత్యము కూడా, ఒకవేళ హౌస్ వైఫ్ అయితే నిత్యం కూడా ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవడం, లలితా సహ శుక్రవారం నాడు మంగళవారం నాడు అమ్మవారికి కాస్త మధుర పదార్థం, పులిహోర ఇలాంటివి నైవేద్య నివేదించడం మంచి కుటుంబ వ్యవస్థను ఏర్పరుస్తుంది.
ఓకే.
దానికి తోడు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ తోడు ఎవరైనా సరే నలభై ఒక్కసార్లు శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం రతిరూపాయై నమః, రతిప్రియాయై నమః, ఓం శ్రీమాత్రే నమః.
ఓకే.
మంత్రం మరోసారి, శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం రతిరూపాయై నమః, రతిప్రియాయై నమః, శ్రీమాత్రే నమః.
ఓకే. ఓకే.
ఈ మంత్రాన్ని forty one forty two times తగ్గకుండా చేసుకుంటే తప్పకుండా భార్యాభర్తల మధ్యలో ఉన్న ఏవైతే మనస్పర్ధలు ఉంటాయో, ఒకళ్ళకొకళ్ళ యందు లోపాలు ఏమన్నా ఉన్నా, ఒకళ్ళకొకళ్ళ ఒకళ్ళ ఎడల ఒకళ్ళకి అసంతృప్తులు ఉన్నా అవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో నివారింపబడి చక్కటి ఫ్యామిలీ లైఫ్ని ఏర్పరచుకోగలుగుతారు.
ఓకే.
సో ఇంట్లో ఇంటికి దీపం ఇల్లాలంటారు. మహాలక్ష్మి అంటే ఎవరంటే మీ ఇంటి ఇల్లాలే మీ ఇంటి మహాలక్ష్మి.
అవును.
సో ఆవిడ సంతోషంగా ఉంటేనే కుటుంబం పైకి వస్తుంది. ముఖ్యంగా భర్తలు ఇవాళ రేపు ఆడవాళ్ళ మీద ట్రోలింగ్స్, ఆడవాళ్ళ మీద వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్ మీద కామెడీ సీన్స్, కామెడీ స్కిట్లు, మీమ్స్ ఇవన్నీ చేస్తున్నారు.
అవును.
కానీ ఇంటికి దీపం ఇల్లాలు. ఈ ఇల్లాలు సంతోషంగా ఉంటేనే ఏ కుటుంబం అయినా అభివృద్ధిలోకి వస్తుంది.
అవును.
అందుకని ఇల్లాలు సంతోషంగా లేకుండా ఉంది అంటే దానికి కూడా ఆవిడే మార్గం వెతుక్కొని ఈ మంత్రాన్ని చదువుకుంటే అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు.
ఓకే.
సంతోషం వాళ్ళ కుటుంబంలో వెల్లివిరుస్తుంది.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.